V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
గౌరవ మాజీ మంత్రి హరీష్ రావు గారి సూచనల మేరకు పురపాలక సంఘ కమిషనర్ మున్సిపల్ చైర్పర్సన్ మంజులా రాజనర్సు గారి ఆధ్వర్యంలో గౌరవ కౌన్సిలర్లు వినోద్ గౌడ్, అరవింద్ రెడ్డి ఆ ఏరియాకు సంబంధించి ఈ కోమటి చెరువు కాలువ ఏదైతే ఉన్నదో లోపల పూడిక తీయనీకి ప్రతి సంవత్సరం చేయడం జరుగుతుంది. ఎందుకంటే లోతట్టు ప్రాంతాలు జలమయం కాకుండా అలా ఎప్పుడైతే ఈ కచరా నిండుతుందో దాన్ని తీయనీకి ప్రతి సంవత్సరము వర్షాకాలం ముందే తీయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ప్రారంభించడం జరిగింది హిటాచి ద్వారా. ప్రజల సౌకర్యార్థం ఎప్పుడు మేము కౌన్సిలర్ అందుబాటులో ఉంటాం కాబట్టి ఇక్కడనే కాకుండా ఇంకా ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కూడా కమిషనర్ గారికి కానీ కౌన్సిలర్కి కానీ ఇతర సిబ్బందికి ఎవరికి ఫోన్ చేసినా కూడా మేము అందుబాటులో ఉండి ప్రజలకు మేలు చేస్తామని చెప్పి కోరుకుంటూ ఈ ప్రజలు ఎవరైతే ఉన్నారో మీ టీవీ ద్వారా చెప్తున్నాము, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా మా కౌన్సిలర్లకు తెలియపరచగలరని కోరుతున్నాం.
మరియు గౌరవ శాసనసభ్యుల సూచన మేరకు కోమటి చెరువు నాలా యొక్క పూడిక తీయాలని నిర్ణయించడం జరిగింది. కౌన్సిల్ సహకారంతో కౌన్సిల్, ప్రభుత్వము అన్ని అన్ని అందరి సూచనల మేరకు ఈ ఏదైతే వర్షాకాలం వచ్చే వర్షాకాలం దృష్ట్యా ప్రవాహ తాకిడి ఉండొద్దన్న ఉద్దేశంతో, లోతట్టు ప్రాంతాలు జలమయం కావద్దన్న స్ఫూర్తితో, ఈ ప్రజలకి అసౌకర్యం కలగొద్దన్న ఒక సంకల్పంతో ఈ కోమటి చెరువు నాలా ఏదైతే ఉందో దాంతో పూడిక తీస్తే నీళ్లు ప్రవాహం సాఫీగా సాగుతుందన్న ఉద్దేశంతో పూడిక తీయడం జరుగుతుంది. ఈ పూడిక పనులు ఈరోజు ప్రారంభించినందుకు మా కౌన్సిల్కి మరియు శాసనసభ్యులకి మరియు ప్రభుత్వానికి ధన్యవాదాలు.
కమిషనర్ గారికి, మా కౌన్సిలర్లకి, ప్రజానాయకులకి అందరికీ నమస్కారం. ఇక్కడ కాలువ తీయడం ముందు వచ్చే వర్షాకాలం దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఈ ప్రాంతాన్ని శుభ్రం చేయడం జరుగుతుంది. ఈ ఏంటంటే చెత్త మురికి అదంతా తీసేస్తే పూడిక తీయడం జరుగుతుంది. ఎందుకంటే లోబొట్టు ఉన్న ప్రాంతాలకి నీటి రా నీళ్ళ తాకిడి రాకుండా ముందు జాగ్రత్తగా మాజీ మంత్రి గారి సూచన మేరకు చేయడం జరుగుతుంది.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్.